రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగురవేస్తామని సిద్దిపేట జిల్లా బీజేపీ అధ్యక్షులు బైరి శంకర్ ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ అమలుకు సాధ్యం కాని హామీలను ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేస్తుందని మండిపడ్డారు. పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులు గెలుపొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద బీజేపీ శ్రేణులు స్వీట్లు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా అధ్యక్షుడు దూది శ్రీకాంత్ రెడ్డి, కౌన్సిలర్ బాసం గారి వెంకట్తో కలిసి శంకర్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి వేల కోట్ల నిధులు మంజూరు చేసి రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ, వరంగల్లో ఎయిర్పోర్టు, జాతీయ రహదారులు ఇలా అనేక అభివృద్ధి పథకాలను తెలంగాణలో ప్రవేశపెట్టిందన్నారు. రాబోయే స్థానిక సంస్థల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్ పదవులను కూడా బీజేపీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నరేష్, జనార్దన్, ఉమారెడ్డి, పద్మ పాల్గొన్నారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ, అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీలో ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని విశ్వసించి ఇంతటి మెజారిటీతో గెలిపించిన పట్టభద్రులకు, టీచర్స్ వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలు నచ్చి మా మీద విశ్వాసం ఉంచి ఇంత విజయం అందించారు. అదేవిధంగా గతంలో కళ్ళబొల్లి మాటలు చెప్పి కాంగ్రెస్ గతంలో నిరుద్యోగులకు కానీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి మాట తప్పిర్రు. చేతగాని చేతగాని హామీలు ఎన్నో ఇచ్చి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిర్రు. వాళ్ళ మీద విశ్వాసం పోయింది. ఆల్రెడీ గతంలో ఉన్న ప్రభుత్వం టీఆర్ఎస్ వాళ్ళకు అభ్యర్థి దొరకలే. కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు. జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్ కానీ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా ఇదే ఇదే ఊపుని కొనసాగించి భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి.
భారతీయ జనతా పార్టీకి శుభదినం. మా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని మెచ్చి నచ్చి ఇప్పుడు ఉత్తర తెలంగాణ మొత్తం క్లీన్ షిప్ అయింది. అంటే బా నరేంద్ర మోడీ మీద ఉన్న అచంచలమైన నమ్మకంతో మా ఇద్దరు ఎమ్మెల్సీ అభ్యర్థులకు, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి మల్క కొమరయ్య గారిని, గ్రాడ్యుయేట్ అభ్యర్థి అయినటువంటి అంజిరెడ్డి గారిని, ఆయన మన పూర్వపు మెదక్ జిల్లాకు చెందినవాడు కాబట్టి చాలా సంతోషం. వీళ్ళందరినీ గెలిపించిన ఉపాధ్యాయులకు కానీ గ్రాడ్యుయేట్లకు కానీ మా భారతీయ జనతా పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.